ఈరోజు కృష్ణా మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంఘం ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షునిగా నా పేరు వాకిటి అంజనేయులు ముదిరాజ్. వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో గత ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాగనూరు మండలంలో అసైన్మెంట్ కమిటీ జరిగిన సందర్భంలో ఆ జరిగిన కమిటీలో కమిటీ జరిగిన తర్వాత కొంతమంది గత ఎంఆర్ఓలను పట్టుకొని వాళ్ళు ఒక పదిహేను మంది వరకు మక్తల్ వాసులు పేర్లు ఎక్కించుకోవడం జరిగినది. వారికి మక్తల్లో భూములు ఉన్నాయి, ఎలాంటి భూములు కోల్పోలేదు, వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళకు ఆ భూములు ఇవ్వడం జరిగింది. అందులో ఎస్సీలకు ఇచ్చిండ్రు, బీసీలకు ఇచ్చిండ్రు, మైనార్టీలకు ఇచ్చిండ్రు. మరి ఆ మూడు సామాజిక వర్గాలు కూడా ముడుమాల్ గ్రామంగా గ్రామంలో ఉన్నారు కాబట్టి ఈ భూమిని రద్దు చేసి వాళ్ళకి ఇవ్వాలని మేము కోరుతున్నాం. విషయం ఏంటంటే మేము ఈ విషయాన్ని గతంలో ఎంఆర్ఓ గారికి మేము ఒక ఒక వన్ ఇయర్కి వెళ్ళి పేపర్లు తయారు చేసి ఆ భూమి ఏ విధంగా వచ్చిందంటే రెండు వేల పద్నాలుగు అసైన్మెంట్ కమిటీలో ఉమ్మడి మాగనూరు మండలంలో వచ్చింది. ఆ తర్వాత ఈ రోజు వరకు ఆ భూమి సాగులు ఎవ్వరు లేరు. మరి ఆ భూమి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పిఎం కిసాన్ పైసలు కానీ ప్రభుత్వంకి వచ్చి ప్రతి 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 రూపాయి కూడా వాళ్ళు తింటున్నారు. దాని విషయంలో ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఈ తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కొన్ని జిల్లాల్లో ఈ ఈ విధంగా అక్రమంగా చేసుకున్న దాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. కలెక్టర్లు కూడా దాని మీద చర్య తీసుకున్నారు. ఈ నారాయణపేట జిల్లాలో ఈ ఈ భూమిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కొంతమంది బీజేపీ పార్టీ నాయకులు, ఈ మూడు పార్టీ నాయకులు ఉండడం వల్ల దాదాపు దీని మీద పోరాటం నేను ఒక వన్ ఇయర్కి వెళ్ళి చేస్తున్నా, ఇప్పటి వరకు స్పందించడం లేదు. ఇకపైన ఇది చేయకపోతే గ్రామంలో గ్రామ ప్రజలే దీని మీద తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించాలని కోరుతున్నాం.